జై వీరభద్ర భద్రకాళి మాత. ఏం చాలామంది వీరభద్ర భద్రకాళి మాత అంటే ఏమి? వీరభద్రుడు అంటే ఎవరు? శివుడి జటల్లో నుంచి దక్షయజ్ఞప్పుడు వచ్చిన వీరభద్రుడే ఆ పరమశివుడి ప్రతిరూపం వీరభద్రుడు. ఆ వీరభద్రుడే మన శివునిలో లీనమైపోతే శివుడు అప్పుడు ఆజ్ఞ ఇస్తాడు, నాన్న కలియుగంలో నీ అవసరం ఉంటుంది, మనుషుల రూపంలో రాక్షసులు వచ్చేసినారు, ఆ రాక్షసుల సంహారం చేయాల్సింది నువ్వే, ఆ కలియుగ రక్షకుడు నువ్వే, అందుకే కలియుగంలో నీ అవసరం చాలా ఉంటుందని చెప్తే అప్పుడు మా నాయన కలియుగంలో వీర బ్రహ్మేంద్ర స్వామి పుట్టి కాలజ్ఞానం రాసి వర్తమానం చెప్పినాడు. తర్వాత ఉరికింద్రైన స్వామి అగ్గిదేవుడైనాడు. ఇప్పుడు వీరభద్రుడై వీరభద్రకాళి మాతతో జతగా వచ్చి ఇప్పుడు దుష్ట శిక్షణ శిక్ష చూపిస్తాడు. వీరభద్ర వీరభోగసంద్ర వీరభద్ర స్వామి. అమ్మ ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు లయ తప్పినారు కదా, ఆడపిల్లలు కూడా చాలామంది పప్పులకి పోకుండా మొగలు సరిగ్గా విచ్చలవిడిగా తిరుగుతూ ఇప్పుడంతా చేస్తున్నారు కదా, వీళ్ళందరూ రివర్స్ అయిపోయింది. ఆడవాళ్ళు మొగలు అయిపోయినారు, మొగలు ఆడవాళ్ళు అయిపోయినారు. ఈ విధంగా వీళ్ళు దారిలో పెట్టడానికి అమ్మ వచ్చింది భద్రకాళి మాత.